Chota Magic TV.
అమృతాన్ని దేవుళ్ళు తీసుకుని అమ్మని మనకిచ్చారంటే అమృతం కంటే అమ్మ ప్రేమ ఎంతో గొప్పదనే కదా. అలాంటి గొప్ప తల్లి ప్రేమున్న పేదింటి తులసమ్మ కథ ఎలా ప్రారంభమై ఎలా సాగుతుందో తెలియాలంటే పేదింటి తులసమ్మ మొదటి భాగం, రెండవ భాగం చూసిన తర్వాత ఈ మూడవ భాగం కూడా చూడగలరు. మా పేదింటి తులసమ్మని ఆదరిస్తూ కామెంట్ ద్వారా అభిమానాన్ని చూపిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక కథలోకి వెళితే ప్రసాద్ పేదింటి తులసమ్మ మీదున్న అభిమానంతో తన మేనకోడలికి తులసి అని నామకరణం చేసిన వేడుకలో వంటవాడు సాంబయ్య కంగారు పడుతూ వాళ్ళ దగ్గరకొచ్చి పప్పులో బల్లిపడిన విషయం చెప్తాడు. అందరూ అయోమయంలో ఉండగా,
అయ్యా ప్రసాద్ బాబు, అలా మౌనంగా ఉంటే ఎలా చెప్పండి? భోజనాలు పెట్టే వేళ దగ్గర పడుతుంది, ఏం చేయమంటారు? నేను అది ఆలోచిస్తున్నాను సంబయ్య. ఉన్నపలంగా బయలుదేరిన పప్పు తీసుకురావడానికి చాలా సమయం పట్టేలా ఉంది. తెచ్చిన పప్పును కమ్మగా రుచిగా చేయడానికి మరింత సమయం పట్టేలా ఉంది. ఇప్పుడేం చేయాలో నాకు ఎటు తోచడం లేదురా
అని ప్రసాద్ అంటూ ఉండగా సూర్యం వచ్చాడు.
తమ్ముడు, వచ్చిన వాళ్ళు ఇక భోజనాలు పెట్టండి అని అడుగుతున్నారు. అరే, వంటల సాంబయ్య కూడా ఇక్కడే ఉన్నాడే, అయితే వంటలన్నీ సిద్ధమేనన్నమాట. ఇంకా పప్పు కాలేదన్నయ్యా, మరింత సమయం పట్టేలా ఉందని చెప్పు. ఇంతలో నేనెళ్ళి పప్పు తీసుకొస్తాను. ఇప్పుడు పప్పు తీసుకురావడం ఏంటి తమ్ముడు? ఏమైంది సాంబయ్య? అయ్యా, అది చేసిన పప్పులో బల్లి పడిందయ్యా. బల్లి పడితే ఎవరు చూడకముందే తీసేసేయాలి, కానీ ఇలా వచ్చి చెబుతారా చెప్పు? ఇది కూడా తెలియకపోతే ఎలా సాంబయ్య
అని చెప్పిన కొడుకు సూర్యం మాటలు విని తులసమ్మ ఇలా అంటుంది. తప్పు బాబూ, నువ్వు చెప్పినట్టు సాంబయ్య చేసుంటే అతన్ని మహాపాపం చుట్టిముట్టేది. ఆ పాపం అతనికి తన కుటుంబానికి అన్నం లేకుండా చేసేది. ఆకలితో తన కోపాన్ని తీర్చుకునేది.
నేను ఆ మాట అనడం తప్పేనమ్మా.
ప్రసాదు ఎంతో కష్టపడి తన మేనకోడలి నామకరణ వేడుకను ఎంతో సంబరంగా చేస్తున్నాడు. ఈ వేడుక చూడ్డానికి వచ్చినాళ్లకి కడుపు నిండా కమ్మని పప్పుతో భోజనం పెట్టాలనుకున్నాడు. వాళ్ళ ఆశీస్సులను, అభిమానాన్ని తన మేనకోడలికి అందించాలనుకున్నాడు. అన్నం పరబ్రహ్మం, కల్తీ చెయ్యకూడదు. ఇలా తప్పు చేసి పాపాన్ని వెంట తెచ్చుకోవద్దు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం పెద్దమ్మా?
ప్రసాదు, పప్పు కోసం సంతకెళ్ళి రావడానికి చాలా సమయం పట్టేలా ఉంది. అందుకని సంతకెళ్లకు. మనింటి దగ్గర పప్పున్నట్టుంది. నేను సూర్యం మనింటి వరకు ఎల్లొస్తాం. నువ్వు వచ్చిన వాళ్ళందరికీ జరిగిన విషయం చెప్పు. ఆ పప్పు దగ్గరికి తీసుకెళ్లి చూపించు, అర్థం చేసుకుంటారు.
అలాగే పెద్దమ్మా, నువ్వు అన్నయ్య ఇంటి వరకు జాగ్రత్తగా వెళ్ళండి. అన్నయ్య, ఎడ్ల బండిని సిద్ధం చేయి, వెళ్ళు. అలాగే తమ్ముడు
అని సూర్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రసాద్ తులసమ్మని చూస్తూ దండం పెడతాడు.
పెద్దమ్మా, నువ్వు నిజంగా అన్నపూర్ణాదేవివే.
చాలే ప్రసాద్, నా కొడుకు ఎంతో ముచ్చటపడి చేస్తున్న వేడుకలో చిన్న అపశృతి కలగనిస్తానా చెప్పు? ధైర్యంగా వెళ్ళి చెప్పు, వెళ్ళు
అలాగే పెద్దమ్మా
అని ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూర్యం కట్టిన ఎడ్లబండిలో తులసమ్మ తన ఇంటికొచ్చింది. బాబూ సూర్యం, నువ్వు ఇక్కడే ఉండు బాబూ. ఆవులు కొత్త కదా, ఏదైనా చూసి బెదిరిపోయే అవకాశం ఉంది. అలా జరిగితే మనం పప్పు తీసుకెళ్లడం మరింత ఆలస్యమవుతుంది. నేనింట్లోకెళ్ళి పప్పు తీసుకొస్తాను అని చెప్పిన కొడుకు సూర్యన్ని ఇంటి బయట పెట్టి తులసమ్మ ఇంట్లోకెళ్ళింది.
అలాగేనమ్మా
తలుపు వేసింది. తన దగ్గరున్న మట్టి పాత్రను తీసి దండం పెట్టింది. సూర్యంకి దాహంగా ఉండడంతో నీళ్లు తాగడానికి గుమ్మం దగ్గరికొచ్చాడు. తలుపు వేసి ఉండడంతో కిటికీలో నుంచి తన తల్లి తులసమ్మని చూస్తాడు. అప్పుడు తులసమ్మ మట్టి పాత్రతో, ఓ మట్టి పాత్ర, నన్ను మనసారా పెద్దమ్మ అని పిలిచే నా కొడుకు ప్రసాద్కి పప్పు కష్టం వచ్చి పడింది. అది నువ్వు మాత్రమే తీర్చగలవనిపించే నీ దగ్గరికి వచ్చాను. నన్ను కరుణించు, నా కొడుకు ప్రసాద్కి పప్పునివ్వు అని వేడుకోగానే ఆ మట్టి పాత్రలో నుంచి పప్పు వచ్చి ఒక సంచిలో పడుతూ ఉంటుంది. అది చూసి తులసమ్మ చాలా సంతోషపడుతుంది. సూర్యం కూడా ఆశ్చర్యపోతాడు. మట్టి పాత్ర అప్పుడు ఇలా అంటుంది, తులసమ్మ, నీ గురించిన నేను నువ్వడిగిన పప్పు ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నన్ను చెడు కోసం కాకుండా మంచి కోసం, అందులో ఆకలి తీర్చే అక్షయ పాత్రగా ఉపయోగిస్తున్నావు. అలాంటిది నేను నీకు పప్పు ఇవ్వలేనా చెప్పు? ఇచ్చాను చూడు తల్లి, ఇక తీసుకొని వెళ్ళు, కమ్మగా ఉంటుంది, అందరూ కడుపు నిండా తింటారు అని చెప్పగానే తులసమ్మ చాలా సంతోషపడుతుంది. కిటికీ దగ్గర ఉన్న సూర్యం ఆశ్చర్యం నుంచి తేరుకొని మట్టి పాత్రను చూస్తూ,
అమ్మ దగ్గర ఉన్నది మామూలు మట్టి పాత్ర కాదు, మాయా మట్టి పాత్ర అన్నమాట. అందుకే అమ్మ ఇప్పటికీ ఆశ్రమం కోసం వచ్చిన వాళ్ళకి, ఆకలంటూ వచ్చిన వాళ్ళకి కడుపు నిండా అన్నం పెడుతుంది. అదే ఈ మట్టి పాత్ర
అని అనుకోవడంతో ఎడ్లబండికి కట్టేసిన ఆవులు అరుస్తూ ఉంటాయి. సూర్యం చకచకా ఆవుల దగ్గరకొచ్చాడు. ఆవులు ఇంకా అరుస్తూనే ఉంటాయి. సూర్యంకి ఏం చేయాలో తోచడం లేదు. తులసమ్మ పప్పు సంచితో వాటి దగ్గరకొచ్చింది. బాబూ సూర్యం, వాటికి దాహంగా ఉన్నట్టుంది, వాటిని వదిలిపెట్టు, గోళంలోని నీళ్లను తాగుతాయి అలాగేనమ్మా అని ఆవుల్ని వదిలిపెట్టాడు. తులసమ్మ చెప్పినట్టుగా ఆవులు వెళ్ళి గోళంలోని నీళ్లు తాగుతాయి. అది చూసి సూర్యం ఆశ్చర్యపోతాడు. తన తల్లికి మనుషుల ఆకలి దాహం అర్థమవ్వడమే కాకుండా మూగజీవాల ఆకలి దాహం కూడా అర్థమవుతుందని అర్థం చేసుకున్నాడు. ఆవులు నీళ్లు తాగుతూ ఉండగా సూర్యం చూపు మాత్రం ఆ ఇంటి మీదే ఉంది. అతనికి అత్యాశ కలిగింది. ఆ క్షణంలో అతనికి తను పడిన కష్టాలు, ప్రసాద్ చేసిన మేలు, మన్నించిన తన తల్లి మనసు గుర్తుకు రాలేదు.
అమ్మని ప్రసాద్ ఇంటి దగ్గర వదిలిపెట్టి భార్యని కొడుకుని తీసుకుని ఇక్కడికి రావాలి. ఆ మాయా మట్టి పాత్రతో మాట్లాడాలి. కావాల్సిన ధనాన్ని తీసుకుని వెళ్ళిపోవాలి
అని గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు. ఆవులు నీళ్లు తాగిన తర్వాత తిరిగి ఎడ్లబండి కట్టి పప్పు పట్టుకున్న తులసమ్మని తీసుకుని ప్రసాద్ ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. ప్రసాద్ ఇంటి దగ్గర తన మేనకోడలి వేడుకకు వచ్చిన వాళ్ళకి జరిగిన విషయం చెప్పాడు. అందరూ అర్థం చేసుకున్నారు.
ప్రసాదు, నువ్వు చాలా మంచివాడివి బాబు. మా అందరికీ జరిగింది చెప్పి నువ్వు పుణ్యం చేసుకున్నావు. మళ్ళీ ఖర్చెందుకని వేరే వాళ్ళు అలాగే భోజనం పెట్టి ఆ పూట సంతోషపడినా వాళ్ళు చేసింది మాత్రం పాపమే కదా. ఈ సంతోష సమయంలో నువ్వు ఆ పాపం చెయ్యలేదు. అందరికీ విషయం చెప్పి చాలా గొప్ప పని చేశావు.
అని చెప్పగా అందరూ చప్పట్లు కొడతారు. అప్పుడు తులసమ్మ పప్పుతో ఎడ్లబండిలో ఇంటికొచ్చింది. ప్రసాద్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా
సాంబయ్య, ఓ సాంబయ్య
అని సాంబయ్యని పిలిచి పప్పిచ్చాడు. సాంబయ్య ఆ పప్పు తీసుకుని వెళ్ళిపోతాడు. తులసమ్మ లోపలికి వెళ్లి అలసటగా ఉందని మంచంలో పడుకుంటుంది. అది చూసిన సూర్యం తన భార్య కవిత, కొడుకు దినేష్ను తీసుకుని ఒక పక్కగా వెళ్లి తులసమ్మ ఇంటి దగ్గర చూసింది చెప్తాడు. కవితలో కూడా అత్యాశ కలిగింది. అయితే ఇక్కడ మనకు పని లేదు, మనం ఇక్కడి నుంచి ఎవ్వరికీ చెప్పకుండా ఇంటికెళ్ళాలి. వెళ్ళి ఎడ్లబండిని తీసుకురా.
ఎడ్ల బండి మీద వెళ్తూ ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది. మనకు ఎడ్ల బండి వద్దు, ఏం వద్దు. గబగబా నడుచుకుంటూ ఇంటికి వెళ్దాం పదా. తిరిగి అమ్మింటికొచ్చే వరకు మనం మనకు కావలసిన వాటిని తీసుకుని వెళ్ళాలి. వాటితో దూరంగా వెళ్ళి సంతోషంగా బ్రతకాలి.
అవునా? అయితే పదండి. నేను ఎక్కడికి రాను నాన్న, నేను నానమ్మ దగ్గరే ఉంటాను. మీరు మంచివాళ్లు కాదు, నేనెక్కడికి రాను, నానమ్మ దగ్గరే ఉంటాను అని దినేష్ పరుగున ఇంట్లోకెళ్తాడు. సూర్యం, కవిత ఆ క్షణం కొడుకుకు విలువివ్వకుండా ధనానికి విలువనిచ్చి అక్కడి నుంచి నడుచుకుంటూ తులసమ్మ ఇంటికొచ్చారు. తలుపును ముక్కలు చేసి ఇంట్లోకెళ్లారు. ఇల్లంతా వెతికారు. ఇంట్లో ఎక్కడ కూడా వాళ్ళకి ఆ మట్టి పాత్రే కనిపించలేదు. ఇద్దరికీ తెగ చిరాకొచ్చేసింది. ఏమయ్యా, మీరు చెప్పింది నిజమే కదా?
నిజమే కవిత, నా మాట నమ్ము. ఇదిగో ఈ కిటికీ దగ్గరే బయట నుంచి చూశానే. అమ్మ మట్టి పాత్రతో మాట్లాడింది, పప్పు అడిగింది, ఆ మట్టి పాత్ర పప్పిచ్చిందే.
అప్పుడే అత్తయ్యని గట్టిగా అడగాల్సింది కదా. ఇవ్వనంటే ముసలిపీనగా ఏం చేసేది? ఒక్క దెబ్బ గట్టిగా కొట్టాల్సింది.
కొట్టే వరకు నేను ఆలోచించలేదే కవిత. కాకపోతే అడగాలనుకున్నాను. అప్పుడే ఆవులరిచాయి. అమ్మ పప్పు తీసుకుని బయటకు వచ్చేసింది.
ఇల్లంతా వెతికాం కదా, మీరు చూసిన మట్టి పాత్ర ఎక్కడా లేదండి అని కోపంగా ఇంట్లో ఉన్న తులసమ్మ బట్టలను చిందరవందర చేసేసింది. ఒక చీరను చించేసింది కూడా. కుండలను పగలకొట్టి ఆ కుండలో ఉన్న వంట సామాన్లు కింద పడ్డంతో వాటిని కాళ్లతో నాశనం చేస్తుంది. తన భార్య కవితలో అంత కోపం సూర్య ఇంతకు ముందెప్పుడు చూడలేదు. ఇప్పుడు చూసేసరికి ఏం మాట్లాడలేకపోయాడు. ప్రసాద్, అతని భార్య పద్మ అందరికీ పప్పుతో భోజనాలు పెడుతూ ఉంటారు. అందరూ భోజనం చేసి వెళుతూ బాగుందని మెచ్చుకుంటూ ఉంటారు. సంతోషంగా ప్రసాద్ దంపతులు దండం పెట్టి వాళ్ళని పంపిస్తారు. అందరూ వెళ్ళిపోయాక,
పద్మ, ఇంట్లోకెళ్ళి పెద్దమ్మని నిద్రలేపు, అందరూ కలిసి భోజనం చేద్దాం.
అలాగేనండి అని పద్మ ఇంట్లోకొస్తుంది. అప్పుడు దినేష్ మంచంలో పడుకున్న తులసమ్మ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. పద్మ కంగారు పడుతూ, ఏమైంది బాబూ, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా నాన్న ఎక్కడున్నారు? చాలాసేపటి నుంచి కనపడ్డం లేదు.
మరి అమ్మ వాళ్ళు నానమ్మ ఇంటికెళ్లారు. నానమ్మ ఇంట్లో ఉన్న డబ్బులను తీసుకొని పారిపోవాలని అనుకున్నారు.
ఏంటి నువ్వు చెప్పేది నిజమా బాబూ?
నిజం చిన్నమ్మ, నాన్న చెప్పింది నాకు నచ్చకే నేను నానమ్మ దగ్గర కూర్చొని ఏడుస్తున్నాను. నానమ్మ మాత్రం లేవడం లేదు.
అంటూ ఏడుస్తూ ఉంటాడు. పద్మ అయోమయంగా పడుకున్న తులసమ్మని చూస్తూ, అతయ్యా అతయ్యా లేనత్తయ్యా అని పిలుస్తూ ఉంటుంది. కాని తులసమ్మలో ఎలాంటి కదలిక లేదు. పేదింటి తులసమ్మ చనిపోయిందని పద్మ కన్నీళ్లు పెడుతుంది. ఇక పేదింటి తులసమ్మ కథ సుఖాంతమా? మీరేమనుకుంటున్నారో దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. ధన్యవాదాలు.
ఒకప్పుడు చింతలపూడి అనే గ్రామంలో రాజయ్య అనే రైతు ఉండేవాడు. అతను తన 5 ఎకరాల పొలంలో సంవత్సరం పొడవునా పువ్వులను పండించేవాడు. అతని కొడుకు సీనయ్య తండ్రి పండించిన నాణ్యమైన పువ్వులను ఏ రోజుకారోజు పట్నంలో అమ్ముకుని వచ్చేవాడు. పువ్వులు నాణ్యంగానూ తాజాగానూ ఉండడంతో పువ్వులకు మంచి గిరాకీతో పాటు ఆదాయం కూడా బాగా ఉండేది. అయితే రాజయ్య భార్య సూర్యకాంతం మాత్రం కొంచెం నోటి దురుసు మనిషి. ఇరుగు పొరుగు వాళ్ళు ఆమెతో మాట్లాడాలంటేనే భయపడేవారు. పైగా కాంతానికి డబ్బు యావ ఎక్కువ. తన కొడుకు సీనయ్యకి ఎక్కువ కట్నం తెచ్చి తన మాటకు ఎదురు చెప్పని పిల్లని కోడలిగా తెచ్చుకోవాలని ఆమె నిర్ణయం. అదే విషయాన్ని ఒకరోజు భర్త రాజయ్యతో ప్రస్తావిస్తూ ఇలా అంది సూర్యకాంతం.
ఏమయ్యా, మన అబ్బాయి సేనయ్యకి ఈ ముహూర్తాలలో పెళ్లి చేసేద్దామనుకుంటున్నాను.
చేసేయ్, ఎవరొద్దన్నారు?
నేను వద్దన్నానా? అయినా మంచి అమ్మాయి కుదరాలిగా.
అబ్బా, ఆ విషయాలన్నీ నేను పూర్తిగా ఏర్పాట్లు చేసుకున్నాకే నీకు చెప్తున్నాను.
అంటే ఆటలు అరటిపండులాగా అంత అయిపోయాక మొగుణ్ణి కదా అని ముక్కుబడిగా చెప్తున్నావు అన్నమాట. ఎవరో అభాగ్యురాలు.
ఆ భాగ్యురాలు కాదు, పిల్ల పేరు చంద్రకాంతం, పక్క ఊరు పరమేశం చిన్న కూతురు.
అయ్యో, నీ కంట్లో పడిందా ఆ పిల్ల పాపం? అయినా అమ్మాయి చదువుకున్నట్టుంది కదా.
ఏందయ్యోయ్, నీ కంటికి నేను రాక్షసిలా కనబడుతున్నానా? అయినా ఆ పిల్ల డాక్టర్ చదువు చదివిందా? చదివింది 10వ తరగతే.
ఏ తరగతైనా నీకన్నా 4 తరగతులు ఎక్కువే కదే.
ఏది ఏమైనా పిల్ల నెమ్మదైనదంట, నోట్లో నాలుక లేనిదని అందరూ చెప్పుకుంటున్నారు.
అలా అని నోట్లో వేలు పెట్టావు, కొరికేయగలదు.
చాలేండి సంబడం, పళ్ళు పీకెయ్యను.
ఎవరివి, ఆ పిల్లవా నావా?
తోకలు జాడిస్తే ఎవ్వరివైనా సరే.
సరేగాని కాంతం, నువ్వు ఏ పిల్లనైనా కోడల్లా కాకుండా కూతుర్లా చూసుకుంటే వచ్చే పిల్ల కూడా నిన్ను అత్తలా కాకుండా అమ్మలా చూసుకుంటుంది.
అవన్నీ నాకు తెలుసుగాని ఈ విషయం సేనయ్యకి చెప్పండి. ఎల్లుండి ముహూర్తం బావుందంట, పంతులుగారు చెప్పారు. పెళ్లి చూపులకి వాళ్ళింటికి వెళ్ళాలి.
నేనెందుకు మధ్యలో రాయబారం? నీ కొడుకు నువ్వే చెప్పి ముస్తాబు చేసుకో.
అని రాజయ్య పూలతోట వైపు వెళ్ళిపోయాడు. 3 రోజుల తర్వాత ముగ్గురు పక్క ఊరు పాపయ్యపాలెం వెళ్ళి పరమేశ్వరంగారమ్మాయి చంద్రకాంతంని చూశారు. చంద్రకాంతం నిజంగానే భాగ్యలక్ష్మిలా ఉంది. సూర్యకాంతంకి కట్నం నచ్చింది, సీనయ్యకి ఆ అమ్మాయి నచ్చింది. ఇంకేముంది, మరో 10 రోజుల్లో మంచి ముహూర్తాన సీనయ్యకి చంద్రకాంతంకి వివాహం జరిగిపోయింది. అత్తారింటికి వెళ్లే ముందు కూతురు చంద్రకాంతంతో తల్లి బాలమ్మ ఇలా అంది.
చూడు బిడ్డ, మీ అత్త సూర్యకాంతం గురించి వాళ్ళు వీళ్ళు చెప్పగా విన్నాను. పేరుకు తగ్గట్టు కాస్త గయ్యాళితనం ఉందని, రాబోయే కోడలి మీద అత్త పెత్తనం చలాయించాలని ఉవ్విళ్ళు ఊరుతుందని, నువ్వు కాస్త మెతకదానివనే నిన్ను కోడలుగా చేసుకుందని వాళ్ళు వీళ్ళు అనుకుంటుండగా విన్నాను. కుర్రోడు సీనయ్య మంచివాడని తెలిసి ఒప్పుకున్నాం గాని లేకపోతే ఈ సంబంధం చేసేవాళ్లమే కాదు.
అనగానే తల్లి బాలమ్మ వంక చూస్తూ చంద్రకాంతం ఇలా అంది.
అమ్మా, పిల్లినైనా తలుపులు మూసి కొడితే పులిలా తిరగబడుతుంది. నిజంగా మా అత్త కూడా నా మీద అత్తరికం చూపించాలి అనుకుంటే అప్పుడు చూపిస్తాను నా విశ్వరూపం. అమ్మా, మా అత్త కూడా ఒకప్పుడు ఆ ఇంటి కోడలే కదా. మా అత్తే కాదు, ఏ అత్త అయినా ఒకింటి కోడలే. అది మర్చిపోతే గుర్తు చేయడానికి నాలాంటి కోడళ్ళు అవసరం ఉంటుందిలే.
ఏమో బిడ్డ, మీ అత్తతో గొడవలు పడి సంసారాన్ని పాడు చేసుకోకు. నీ మొగుడు సేనయ్య మంచోడు, ఏ సమస్య ఉన్నా అతగానికి చెప్పుకో.
అని ఇలాంటి జాగ్రత్తలన్నీ చెప్పి చీరసారలతో కూతుర్ని అత్తారింట్లో దింపి వెళ్ళిపోయింది బాలమ్మ. ఆ మరుసటి రోజు ఉదయం గదిలోంచి బయటికి వచ్చిన చంద్రకాంతం వరండాలో కూర్చున్న అత్త సూర్యకాంతం దగ్గరికి వచ్చి వంగి కాళ్లకి దండం పెడుతూ ఇలా అంది.
నన్ను దీవించండత్తమ్మా.
వించానులే వించానులే, లేగు. అతి వినయం దూర్త లక్షణం, నాకెలాంటివి నచ్చవు. ఎంత మాటన్నావత్తమ్మా, ఇది దూర్త లక్షణం కాదు, మంచి కోడలి లక్షణం. మా ఇంట్లో కూడా నాకు లేచిన వెంటనే మా అమ్మ కాళ్లకి దండం పెట్టడం అలవాటు. ఈ ఇంట్లో నాకు అత్తైనా అమ్మైనా మీరే కదా.
అనగానే మనసులో సూర్యకాంతం ఇలా అనుకుంది.
హోసిన ఏసాలో, నువ్వు ముంగిసలాంటి దానివని అందరూ అన్నారు కాని ముంగిసలాంటి దానివే. నువ్వు ఎన్ని వేషాలు వేసినా నీ ఆటలు నా దగ్గర సాగవు. నీ మీద నా అత్త పెత్తనం చలాయించి తీరతాను, లేకపోతే నా పేరు కాంతమ్మే కాదు.
ఇలా మనసులో అనుకుని పైకి మాత్రం ఇలా అంది.
ఆ కోడలా, సరేగాని నాకు ఉదయాన్నే రాగిజావ తాగడం అలవాటు. జావ చేసి మంచిగా కళ్ళుప్పు వేసి తీసుకొనిరా. ఈ రోజు నుండి ఇంటి పని, వంట పని, పెంట పని అన్నీ నువ్వే చెయ్యాలి.
అమాయకంగా ముఖం పెట్టి చంద్రకాంతం ఇలా అడిగింది.
ఇంటి పని వంట పని తెలుసు, కాని పెంట పని ఏంటి అత్తమ్మా? చెప్తాను గాని ముందు రాగిజావ తీసుకొనిరా పో.
అనగానే చంద్రకాంతం 10 నిమిషాల్లో ఒక మట్టి పాత్రలో రాగిజావ తీసుకువచ్చి అత్త సూర్యకాంతంకి ఇచ్చింది. అది ఒక్క బుక్క తాగి నేలమీద పడేస్తూ సూర్యకాంతం కోపంగా ఇలా అంది.
ఏవే మోదనష్టపదానా, రాగిజావలో ఉప్పు వేశావా? ఉప్పులో రాగిజావ వేశావా? అదేంటి అత్తమ్మా, మీరే కదా అన్నారు మంచిగా కళ్ళుప్పు వేసి జావ తెమ్మని. మంచిగానే తెచ్చాను కదా. సంతోషించాను గాని పశువుల కొట్టంలోకి పోయి పెండంతా తీసి పిడకలు కొట్టిరా పో. అత్తమ్మా, మాకు పడిలేదు. మీరు ఒకసారి పిడకలు ఎలా కొట్టాలో నేర్పిస్తే నేర్చుకుంటా.
అనగానే సూర్యకాంతం కోడల్ని తీసుకుని పశువుల దొడ్డికి వెళ్లి పిడకలు ఎలా కొట్టాలో చెప్తుండగా భాగ్యం ఒక పేడముద్ద తీసి సూర్యకాంతం ముఖం మీద కొట్టి
ఇలాగేనా అత్తమ్మా పిడకలు కొట్టడం?
అనగానే సూర్యకాంతం పిచ్చి కోపంతో ఇలా అంది.
ఒసే పాపిష్టిదానా, పిడకలు ముఖాల మీద కొట్టరే, గోడల మీద కొడతారు. సరే పద, చేసిన నిర్వాకం చాలు, వంటైనా శుభ్రంగా చెయ్యి.
అని అనగానే చంద్రకాంతం వంటగదిలోకి వెళ్లి ఆముదం నూనెతో కూరలు చేసి సూర్యకాంతంకి పెట్టింది. అవి తింటూ అనుమానం వచ్చి సూర్యకాంతం ఇలా అడిగింది.
ఏంటి కోడలా, కూరలో ఆముదం వాసన వస్తున్నాయే? అవును అత్తమ్మా, ఇప్పుడు నూనెలన్నీ కల్తీయే కదా, అందుకే మీకు ఏ కల్తీ లేని ఆముదంతో కూరలు చేశానన్నమాట. బావున్నాయా అత్తమ్మా?
ఆ పూటంతా సూర్యకాంతం విరోచనాలతో బాధపడి మంచం ఎక్కగానే అమాయకంగా చంద్రకాంతం ఇలా అంది.
అత్తమ్మా, మీరు చాలా నీరసంగా ఉన్నారు, ఏమైనా సేవలు చెయ్యమంటావా?
సేవలు కాదే, నా పీక పిసుకు సంపేయ్, పీడ పోతుంది. అయ్యో, ఆ పాపం నాకెందుకత్తమ్మా? మీ కొడుక్కి తల్లి లేకుండా పోతుంది, మామగారికి భార్య లేకుండా అయిపోతుంది.
అంటుండగా అక్కడికి వచ్చిన రాజయ్య ఇలా అన్నాడు.
చూసావా కాంతం, నువ్వు కోడను సాధించి అత్తపెత్తనం చలాయించాలనుకున్నావు. ఆ రోజులు పోయాయి. ప్రేమగా కోడను చూసుకుంటే తాను కూడా నిన్ను ప్రేమగా చూసుకుంటుంది. అధికారం, అహంకారం మనుషుల్ని మమతలను దూరం చేస్తాయి. ప్రపంచాన్ని జయించేది ప్రేమే, గుర్తుపెట్టుకో. నువ్వు కూడా ఒకప్పుడు ఈ ఇంటికి కోడలుగా వచ్చావు కదా, ఇప్పుడు అత్త అయినావు, అది కూడా గుర్తుపెట్టుకో. అత్త ఒకింటి కోడలే, నీ కోడలు బంగారం. తనని ప్రేమగా కూతుర్లా చూసుకో, తను కూడా నిన్ను అమ్మలా చూసుకుంటుంది. అర్థమైందా?
అనగానే ఆనాటి నుండి సూర్యకాంతం మారిపోయి చంద్రకాంతంని కూతురులా చూసుకోసాగింది. డియర్ ఫ్రెండ్స్, కుటుంబ వ్యవస్థ చాలా గొప్పది. అందరూ కలిసి ఉంటేనే ఆనందం. ఒకరు గొప్ప ఒకరు తక్కువ అని ఏమీ లేదు. విలువల్ని కాపాడండి. మా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
Chota Magic TV. Please like, share and subscribe my channel.